అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. రాజ్యాంగ నిర్మాత యుగపురుషుడు డాక్టర్ br అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా బుక్కరాయసముద్రం మండల కేంద్రంలోని అంబేద్కర్ గారి విగ్రహానికి సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణిశ్రీ మాట్లాడుతూ దేశ రాజ్యాంగ నిర్మాత, స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుతూ ప్రజలు కోరిన పాలనను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. ఈ రోజు మహిళలు రాజకీయంగాను, ఉద్యోగస్తులుగాను, సామాజికంగాను పురుషులతో పాటు సరి సమానంగా భారతదేశంలో స్థిరపడినారు. అంటే కేవలం అంబేద్కర్ గారి కృషి వలన దళితులు సగర్వంగా తలెత్తుకుని జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు అనే అంశాన్ని ప్రతి ఒక్క మహిళ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ అంబేద్కర్ గారిని ఉద్దేశించి ఇలా కొనియాడుతూ ఆయనను స్మరించుకుంటూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటప్ప గారి రామలింగారెడ్డి, మండల కన్వీనర్ అశోక్ కుమార్ మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్ర కేంద్రంలో డాక్టర్ br అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారి ఆశయాలను, ఆయన చేసినటువంటి కృషి దళిత గిరిజన ప్రజల సంక్షేమం కోసం, సమాజంలో దళితులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సమానంగా బతకాలి అనే ఒక గొప్ప ఆలోచనతో కూడా ఆయన చేసినటువంటి కృషిని ఈరోజు మనము గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా మహిళలకు ఉద్యోగరీత్యా అలాగే పురుషులతో సమానంగా మేము పనిచేసే విధంగా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది అంటే ఆ రోజు చేసినటువంటి అంబేద్కర్ గారి కృషి అని కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాము. సమాజంలో సమానత్వంగా పనిచేసి దేశంలోనే అంబేద్కర్ గారికి ఒక మంచి పేరునిస్తూ దళిత గిరిజన సంఘాలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడము, ముఖ్యంగా కూటమి నాయకులు, కార్యకర్తలు సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి కూడా దళితులకు ముందుగస్తుగా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి సంక్షేమాన్ని అందించే విధంగా కూడా కూటమి ప్రభుత్వము ఈ 6 నెలల నుంచి కూడా చేస్తున్నటువంటి సంక్షేమాన్ని కూడా ఈరోజు అంతా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాము. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఖచ్చితంగా ప్రజలకు అందరికీ కూడా, దళిత బిడ్డలందరికీ కూడా ఒక నిదర్శనంగా నిలిచినటువంటి br ambedkar గారికి ఈరోజు మా నివాళులు అర్పించడం జరుగుతాం.